ఈ జనరేషన్ కు పాన్ ఇండియా అన్న పదాన్ని పరిచయం చేసిన హీరో ప్రభాసే. దర్శక నిర్మాతలకు వందల కోట్ల బడ్జెట్ పెట్టొచ్చు అన్న ధైర్యాన్ని ఇచ్చిన హీరో కూడా డార్లింగే. ఇండియన్ సినిమా మార్కెట్ మీద ఈ స్థాయిలో ప్రభావం చూపిన Prabhas గ్లోబల్ రేంజ్ లో ప్రూవ్ చేసుకోవడంలో మాత్రం తడబడుతున్నారు. రాజమౌళి Mahesh కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమా గ్లోబల్ రేంజ్ అని ఆల్రెడీ క్లారిటీ ఇచ్చింది చిత్ర యూనిట్. అనౌన్స్మెంట్ వీడియోతోనే Allu Arjun next project range ఏంటో రివీల్ చేసింది యూనిట్. ఈ రెండు సినిమాలతో Prabhas కంటే ముందే గ్లోబల్ మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నారు Mahesh Bunny. గ్లోబల్ రేంజ్ లో ప్రూవ్ చేసుకోవడంలో ప్రభాస్ ను ఇబ్బంది పెడుతుంది తన పాన్ ఇండియా ఇమేజ్ అంటున్నారు విశ్లేషకులు. ఈ జనరేషన్ లో నేషనల్ లెవెల్ ఫాలోయింగ్ అందుకున్న తొలి హీరో ప్రభాసే కావడంతో ఆయనతో సినిమా చేసేందుకు దర్శక నిర్మాతలు క్యూ కట్టారు. డార్లింగ్ కూడా మాక్సిమం ప్రాజెక్ట్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి లైన్ లో పెట్టేశారు. వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉండటంతో గ్లోబల్ రేంజ్ ప్రాజెక్ట్స్ కు టైం ఇవ్వలేకపోతున్నారు Prabhas. కల్కి 2898 AD లాంటి సినిమాలు కంటెంట్ పరంగా, మేకింగ్ పరంగా గ్లోబల్ రేంజ్ లో కనిపిస్తున్నా కంటెంట్ పూర్తిగా ఇండియన్ నేటివిటీకి సంబంధించింది కావటంతో గ్లోబల్ రేంజ్ లో ప్రాజెక్ట్ కావటం లేదు. అందుకే డార్లింగ్ నుంచి కూడా ఆ రేంజ్ సినిమా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు డై హార్డ్ ఫ్యాన్స్.